దేవుని నామాన్ని బట్టి మీ అందరికీ నా శుభాభివందనాలండి. దేవుడు ఉదయం నుంచి ఇప్పటి వరకు తన దయగల రెక్కల కింద మనం సజీవులుగా ఉంచి క్షేమంగా గృహాలు చేర్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. మనం మనల్ని తగ్గించుకుని దేవుని పాదాల దగ్గర సమాధానం కలిగి ప్రార్థించినట్లయితే మన ప్రార్థన దేవుని రాజ్యానికి చేరుతుందండి. ప్రార్థన ఒక్కటే ఆయుధం అండి. మనకి ఏ సమస్య నుంచి అయినా, ఏ ఇబ్బందుల నుంచి అయినా, అపవాది తంత్రముల నుంచి అయినా మనల్ని తప్పించేది మాత్రం ప్రార్థన ఒకటేనండి. అట్లాంటి ప్రార్థనని ఆయుధాన్ని, ప్రార్థన ఆత్మను మనకు దేవుడు అనుగ్రహించేలాగున ప్రార్థన చేస్తున్నాం. ప్రతిరోజు అనేక ప్రార్థన విజ్ఞాపనలు మనం ప్రతిరోజు చేస్తున్నామండి. ఈ ప్రార్థనలు మన ఆధ్యాత్మిక జీవితాన్ని మనం అభివృద్ధి చేసుకోవడానికి ఉపయోగపడుతున్నాయి. కాబట్టి మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీరు ఒక లైక్ చేసినట్లయితే ఈ వీడియో ఇంకొంతమంది చూడటానికి అవకాశం ఉంటుందండి. ప్రార్థన చేసుకుందాం, ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవ, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తధిపతి యగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఏ యోగ్యత లేని వారము నా తండ్రి, ఏ మంచి మాలో లేదయ్యా, ఏ పాటి వారము, ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని భద్రపరుస్తూ సజీవులుగా ఉంచి నాయన, ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్ ఇచ్చి నడిపిస్తున్న దేవుడు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు మేము చేయ ప్రతి ఒక్క పనుల్లో మీరు మాకు సహాయకుడిగా ఉండి నాయన, క్షేమంగా గృహాలు చేర్చిన దేవాతి దేవునికి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నా తండ్రి, మా ప్రియబిడ్డలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకో. వారి అవసరతలు ఏమై ఉన్నాయో, అక్కర్లు ఏమై ఉన్నాయో, ఇరుకులు ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి. వారి ఆలోచన యావత్తు సఫలపరిచి యెహోవా నీవై ఉండగా జ్ఞాపకం చేసుకోండి నాయన. మమ్మల్ని మేము తగ్గించుకొని నీ పాదాల దగ్గర కొనియాడే కృపను మాకు దయచేయండి నాయన. ఇరుకు మార్గమును వెళ్ళి వారికి విశాల మార్గమును కలుగు చేయగలిగిన దేవుడు నా తండ్రి, స్తోత్రార్హుడవు, సింహాసన సీనుడవయ్యున్న నా దేవ, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ప్రతిరోజు అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు నీ పాదాల దగ్గర మొరపెట్టుచుండగా జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సహాయకుడు అయిన దేవుడు ప్రభా, మా ప్రియ బిడ్డలు ఉదయం నుంచి ఇప్పటి వరకు ఏ యొక్క కార్యక్రమాలు నా తండ్రి, ఏ యొక్క పనులు చేసి ఉన్నారో మాకు తెలియదు కానీ నాయన, ఆ పనులన్నింటిలో కూడా మీరే సఫలపరచమని కోరుచున్నామయ్యా. ఉద్దేశములు సఫలపరచండి, వారి ఆలోచన యావత్తు సఫలపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని చెప్పి మాట్లాడుచున్న దేవుడు, నమ్మి విశ్వసించి నా తండ్రి నా పక్షాన కార్యాలు చేస్తారని విశ్వాసాన్ని బలపరుచుకునే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. విశ్వాసులకు నా తండ్రి ఉన్న ఆర్థిక సమస్యలను బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. మా ప్రియబిడ్డలు ఎవరైతే నా తండ్రి నాయన ఆర్థిక ఇబ్బందులతో నా తండ్రి నాయన బాధపడుచు నా తండ్రి అప్పులు ఊబిలో కూరుకుపోయిన స్థితిలో ఉన్నారేమో ప్రభా, వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన.
వారి చేతుల కష్టార్జితమును దీవించండి నాయన. వారి యొక్క అప్పుల వల్ల కుటుంబంలో సమాధానాన్ని కోల్పోయి నా తండ్రి ఎంతగానో నా తండ్రి దిగులు చేత నా తండ్రి మానసిక పరిస్థితి బాగోలేక బాధపడుచున్నారేమో, కుటుంబాన్ని కట్టుకోలేని స్థితిలో ఉంటున్నారేమో. ఆ పరిస్థితులన్నింటిని బట్టి నాయన ప్రియబిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వడ్డీల మీద వడ్డీలు కట్టుచు నా తండ్రి ద్రవ్యమంతా వడ్డీలకి వెళ్ళిపోతుందని వేదన పడుచున్న వారు ఎంతో మందిని చూస్తున్నామయ్యా. వారాల వారికని నెలల వారీగా నా తండ్రి నాయన వడ్డీలు కట్టేవారిని మేము ప్రతిరోజు చూస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయన జ్ఞాపకం చేసుకో. వారి రుణములు తీర్చాలంటే వారి కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి. ఆ వ్యాపారాలను, చేతి పనులను ప్రభా, జీవనోపాధి నాయన, పాడి పంటలను ప్రభా నాయన, పశుపక్షాదులను దీవించగలిగిన తండ్రివి నీవే ఎన్నో, ఆశీర్వదించగలిగిన తండ్రివి నీవే ఎన్నో ప్రభా. ప్రత్యేక ఈవులను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. ఉద్యోగం లేని వారికి నా తండ్రి ఉద్యోగం అనుగ్రహించండి ప్రభా. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ నా తండ్రి నాయన వచ్చినట్లుగా వాటిని పర్మనెంట్ కాని వారికి పర్మనెంట్ అయ్యేటట్లు సహాయం దయచేయండి నాయన. ట్రాన్స్ఫర్ విషయంలో నా తండ్రి నాయన విశ్వాసుల పక్షాన నా తండ్రి కార్యము జరిగించమని కోరుచున్నాం ప్రభా. నాయన వారు ఎక్కడికి ట్రాన్స్ఫర్ అవ్వాలని ఆశపడుచున్నారు, వారి ఆ ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ అవ్వటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీకు వందనాలయ్యా. ఉద్యోగం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్న ఉద్యోగాలు లేని వారి విషయంలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారు ఎంతగానో ప్రయాసపడుచుండగా నా తండ్రి వారి ప్రయాస వ్యర్థము కాకుండా కుటుంబాన్ని పోషించుకోవడానికి కావలసిన ద్రవ్యంతో కూడిన నా తండ్రి ఉద్యోగాన్ని మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. అనారోగ్యాలతో మానసిక వ్యాధులతో బాధపడుచున్న వారికి నా తండ్రి ఆరోగ్యం కలుగునట్లు సహాయం దయచండి నాయన. ఆరోగ్యం ఇచ్చేవాడవు నీవే ఎన్నో, నీ స్వహస్తాలతో స్వస్థపరచమని కోరుచున్నామయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. మానసిక పరిస్థితి బాగోలేని బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా కుటుంబంలో, వారి జ్ఞాపకం చేసుకో. వారి మానసిక పరిస్థితిని వృద్ధి చేసుకున్నట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. కుటుంబంలో నాయన దీర్ఘకాల సంబంధ వ్యాధులతో ఏ బిడ్డలైతే బాధపడుచున్నా తండ్రి నాయన, నా పరిస్థితి ఏమైనది, నా బిడ్డలు నేను ఎలా చూసుకోవాలి, ఎలా పెంచుకోవాలని వేదన చెందుతూ ఉన్నారేమో ప్రభా. అట్టి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యం ఇచ్చి నడిపించగలిగిన దేవుడు ప్రభా. దీర్ఘకాల సంబంధ వ్యాధులన్నిటినీ తొలగించి ప్రభా ఆరోగ్యాన్ని దయచేయమని కోరుచున్నాం ప్రభా. నాయన విడిపోయిన కుటుంబాలు బట్టి ప్రార్థన చేస్తున్నామయ్యా. కుటుంబాలు కట్టబడుటకు సహాయం దయచేయండి నాయన. కుటుంబాల మధ్య నాయన దైవిక సమాధానాన్ని నా తండ్రి నాయన ఏలుబడి చేయనట్లుగా సహాయం దయచేయండి ప్రభా. అపవాది యొక్క తంత్రములు లయపరచండి ప్రభా. అపవాది వారి హృదయములను నా తండ్రి పాడు చేస్తుందయ్యా. భేదాభిప్రాయాలతో నా తండ్రి నాయన నా తండ్రి వారిని నాయన విడదీస్తుందేమో ప్రభా. అపవాది నాయన జ్ఞాపకం చేసుకోండి. విడిపోయిన కుటుంబాలు తిరిగి కట్టబడుటకు సహాయం దయచేయండి ప్రభా. బిడ్డలను నాయన కుటుంబాన్ని బిడ్డలను ఎట్టరీతిగా కట్టుకొని నడిపించుకోవాలని నామం పేరిట బిడ్డల్ని ఎలా నడిపించుకోవాలో అట్టి జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. సంతానం లేని వారి కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా. గర్భఫలం లేని బిడ్డలకు నా తండ్రి గర్భఫలాన్ని సిద్ధపరచండి అయ్యా.
గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసూతిని కలగచేయండి అయ్యా. ప్రసూతి సమయంలో ప్రభా ఆ గర్భిణీ స్త్రీలకు నాయన అనేక బలహీనతలు వస్తున్నాయి నా తండ్రి ప్రభా. నా తండ్రి షుగర్లు అని చెప్పి ప్రభా నాయన ప్రభా థైరాయిడ్స్ ప్రభా నాయన ప్లేట్లెట్స్ తగ్గటం ప్రభా, కీళ్లవాతమని ప్రభా రకరకాల బలహీనతలు కొత్తగా కొత్తగా వింటున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో, ఆ బలహీనతలతో వారు నాయన ఎలుబడి చేస్తున్నాయేమో ప్రభా, ఇవన్నీ తొలగించి ప్రభా వారికి స్వస్థతను అనుగ్రహించండి. డెలివరీ తర్వాత ప్రభా మరెన్నడూ వారి దరి చేరకుండానట్లు పూర్తి ఆరోగ్యంతో తన బిడ్డలను మంచిగా పెంచుకోగల జ్ఞానమును, ఆరోగ్యమును, ఆయుష్ను మా బిడ్డలకు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. పాలిచ్చి తల్లులను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి జీవితంలో నా తండ్రి నాయన బిడ్డలను ఎటురీతిగా పెంచుకోవాలంటే జ్ఞానాన్ని ఇవ్వండి, పాలు సమృద్ధిగా దయచండి. ఉగ్గుపాల దశ నుంచే నా తండ్రి హన్నా సమయాన్ని పెంచినట్లుగా నా తండ్రి నిన్ను బిడ్డలను పెంచి కృపను దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కోర్టు కేసుల్లో ఉన్న వారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. కోర్టు కేసులు చుట్టూ తిరుగుచు అలసిపోయిన ఆయన నా తండ్రి ఇంకెన్ని సంవత్సరాలకు ఈ యొక్క నా తండ్రి కార్యము జరుగుతుందని ఎదురు చూస్తూ ఉన్న బిడ్డలు ఉన్నారేమో, విసిగిపోయి అలసిపోయిన బిడ్డలు ఉన్నారేమో, వారిని నా తండ్రి నెమ్మదిపరచండి నాయన. వారి పక్షాన న్యాయము తీర్చివాడు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా తండ్రి ఒక అన్యాయ న్యాయాధిపతి ప్రభా నాయన న్యాయము తీర్చినట్లుగా నా తండ్రి అనేక మార్లు తిప్పుకున్నట్టు కాదు కానీ నా తండ్రి నువ్వు వారి పక్షాన నా తండ్రి న్యాయము తీర్చమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. పొలముల మధ్యన, ఇల్లు సరిహద్దుల మధ్యన తగాదాలతో నా తండ్రి కేసులతో కోర్టుల చుట్టూ తిరిగే వారిని ఇంకా అనేక మందిని చూస్తున్నామయ్యా. బిడ్డలను కనికరించండి, వారి పక్షాన జవాబును అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. వివాహాలు కావలసిన యవనస్తులున్నారయ్యా, దైవ చిత్తానుసారమైన పరిశుద్ధ వివాహం జరుగునట్లుగా సహాయం దయచేయండి నాయన. సాటి అయిన సహకారులను సహకారిని సిద్ధపరచండి నాయన. ఎన్నో సంవత్సరాలుగా సంబంధాలు చూస్తూ బిడ్డలకు నాయన సంబంధాలు కుదరక తల్లిదండ్రులు ఎంతోమంది బిడ్డలు ప్రభా దుఃఖముతో బాధతో ఉన్నారు నా తండ్రి. వారి బాధను తీర్చండి అయ్యా. దైవ చిత్తానుసారమైన పరిశుద్ధ వివాహాలను వారికి ఏర్పాటు చేసి నాయన జతపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. తల్లిదండ్రులు పితరులు చేసిన నా తండ్రి దోషములన్నీ కొట్టివేయబడినట్లు సహాయం దయచేయండి నాయన. అన్యజనుల ఆచారాలు ప్రభా నా తండ్రి విశ్వాస బిడ్డలుగైన మేము నా తండ్రి ఆచరింపకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా నా తండ్రి. ఈ లోక ఆచారాలు మాకొద్దు నా తండ్రి నాయన. నిన్ను కలిగి ఉండుట నా తండ్రి గొప్ప విశ్వాసాన్ని బలపరుచుకునుట మాకు నేర్పించండి నా తండ్రి. నీకు స్తోత్రములు ప్రభా. ప్రకృతి వైపరీత్యాల ద్వారా నా తండ్రి ప్రాణ నష్టము, ఆస్తి నష్టము, పంట నష్టము నా తండ్రి పాడి నష్టము కలగకుండానట్లు సహాయం దయచేయండి అయ్యా. మా దేశము మీదకి ఎలాంటి ఉపద్రవములు నా తండ్రి నాయన ఎలాంటి ఉగ్రతలు రాకుండానట్లు సహాయం దయచేయండి అయ్యా. మా దేశమును భద్రపరచండి ప్రభా. కీడును తొలగించండి నాయన. తెగుళ్లను ముట్టండి నాయన, రాకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా నా తండ్రి నాయన. భూకంపాలు, సునామీల ద్వారా, ప్రకృతి వైపరీత్యాల ద్వారా వచ్చి ఏ ఉపద్రవములు నా తండ్రి మా దేశమునకు రాకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. క్రైస్తవులకు వ్యతిరేక శక్తులతో నా తండ్రి నాయన నా క్రైస్తవులు వ్యతిరేకంగా నా తండ్రి నాయన నా తండ్రి రొప్పుచున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. క్రైస్తవులను నిర్మూలం చేయాలని ఎంతోమంది బిడ్డలు నా తండ్రి ఈ లోకములో మతోన్మాదులు నా తండ్రి నాయన అనేక మంది నా తండ్రి దాడులు చేస్తున్నారయ్యా. సంఘక్షేమాల కోసం నా తండ్రి ప్రార్థన చేస్తున్నాను. సంఘము ఐక్యత కలిగి నాయన ప్రార్థన చేయుటకు సహాయం దయచేయండి నాయన. మా భారతదేశం ఉద్యోగంగా నా తండ్రి అనేక క్రైస్తవులు లేవనెత్తుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. కొత్త ప్రాంతాల్లో, కొత్త రాష్ట్రాల్లో, దేశంలో నా తండ్రి సువార్త ద్వారాలు తెరవబడుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఎక్కడ నీ సువార్త అందబడట్లేదు ప్రభా, సువార్తలు అందుటకు సహాయం దయచేయండి నాయన. నీకే స్తోత్రములు ప్రభా. నా తండ్రి నాయన నాయన నీ సువార్త చేయు పాదములు సుందరములను మాట్లాడుచున్న దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నీ దైవజనులను తరుముకొని వెళ్ళి నాయన ఏ ప్రాంతంలో నీ సువార్త లేదు ఆ సువార్తలన్నీ జరుగుటకు నాయన నీ యొక్క నామాన్ని తెలియపరచుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీ వేసవి దినాలు అనేక చోట్ల నా తండ్రి నాయన నా తండ్రి ప్రభా నాయన సువార్త కూడికలు మహాసభలు జరుగుచుండగా నా తండ్రి వీధి కూడికలు, గ్రామ కూడికలు ప్రభా నా తండ్రి అనేక గృహ కూడికలు జరుగుచుండగా సహాయం దయచేయండి. మంచి వాతావరణాన్ని సిద్ధపరచండి నాయన. మెట్టగా ఉన్న స్థలములను సరళపరచగలిగిన దేవుడు అక్కడ ఏ పరిస్థితి ఉన్నప్పటికీ నాయన నీ పరిశుద్ధాత్మ శక్తి ముందుగా వెళ్ళి నాయన పరిశుద్ధపరచమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి నాయన. నా తండ్రి ప్రభుత్వాల కొరకు నాయన, పాలకుల కొరకు, రాజకీయ నాయకుల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రభుత్వాలు నాయన ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. మీరే సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. సంఘములకు ప్రభా అవసరమైన నా తండ్రి ప్రభా ఎక్కడైతే బిడ్డలు ఉపదేశకులు నీ సేవకులు లేరో ప్రభా సంఘాలకు నీ దైవదాసులు నాయన ఉండునట్లుగా నువ్వు ఏర్పాటు చేయమని కోరుచున్నాం ప్రభా. ఏ సంఘములో ప్రభా ఏ యాజకుడు లేడో ప్రభా అక్కడ సంఘాలకు మంచి యాజకుడును నాయన ఉపదేశకుడిని మీరు పంపించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సేవకుల కుటుంబాల గురించి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. ప్రతి సేవకుడిని జ్ఞాపకం చేసుకో, వారి కుటుంబంలోని లోటుపాట్లను తీర్చండి, వారి అవసరతలు, అక్కర్లు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి విడుదల దయచండి. వారి బిడ్డల చుట్టూ నీ కావలి కొంచెం ఉండి వారి లోపలికి వెళ్ళినను బయటకు వచ్చినను నీ భద్రతను అనుగ్రహించండి నాయన. నీకు స్తోత్రములు ప్రభా. ప్రతి అవసరత తీర్చమని కోరుచున్నాము నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవానికి వందనాలు నా తండ్రి. నీ ఆత్మరు నీ కృపావరమును నా తండ్రి నాయన సంఘములో నాయన క్రియలు జరుగునట్లుగా సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి పరిశుద్ధాత్మ శక్తిని పొందుకునుట మాకు నేర్పించమని కోరుచున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి చిన్న బిడ్డలు నా తండ్రి నాయన అనేక మంది బిడ్డలు ప్రభా సంఘాల్లో ఉన్నారయ్యా. యవనస్తులు, చిన్న బిడ్డలు ప్రభా, ప్రతి ఒక్కరిని కాపాడమని కోరుచున్నామయ్యా. వారికి ఎటువంటి కీడు ప్రమాదాలు లేకుండానట్లు సహాయం దయచండి. యవనస్తుల చుట్టూ నా తండ్రి నీ కంచి వేసి నడిపించమని కోరుచున్నామయ్యా. సహాయకుడు అయిన దేవుడు ప్రభా, ప్రతి సమస్యల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు ప్రభా, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిటివాడై ప్రభా ప్రభువు తన్ను ప్రభా ప్రేమించుచున్నానని మాత్రం వాగ్దానం చేస్తున్నావు నా తండ్రి. జీవ కిరీటం పొందుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వం నుండి ప్రభా కాపాడుతాడని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, సమాధానకర్తయగు ప్రభుదేవ, ఎల్లప్పుడూ ప్రతి విధముల చేత నా తండ్రి మీకు సమాధానమును అనుగ్రహించువాడు నేనై ఉన్నాను ప్రభా. సమాధానం మాకు దయచేయండి నాయన. నా తండ్రి, ఇంకా బహు కొంచెము ఉన్నదని ప్రభా, వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చుచున్నాడని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేము ఉన్నామయ్యా. ఏ దినమున ఏమి సంభవించిన స్థితిలో మేము ఉన్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానము కలిగి మెలకువ కలిగి నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి నా తండ్రి. నాయన సహాయం దయచేయండి నాయన. జయించువానికి జనుల మీదను అధికారం ఇచ్చినని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, జయించువానికి తల్ల రాతి నిమిత్తము నా తండ్రి ఆ రాతి చెక్కబడిన ఒక కొత్త పేరు నీకు ఇస్తానని మాట్లాడుచున్న దేవానికి స్తోత్రములు నాయన. అట్టి కృపలు మేము జీవించగల కృపను శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్న నీ కృపావరముల చేత నింపబడే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి. రాత్రికాల సమయంలో నా తండ్రి ఏ బిడ్డలైతే ఏకీభవిస్తూ విశ్వసించి నమ్మి నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నారు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వృద్ధులను జ్ఞాపకం చేసుకోండి నాయన. నడివేసి వారి నా తండ్రి, యవనస్తులను, చిన్న బిడ్డలను ప్రభా నా తండ్రి నాయన నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మాలులను ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి ఏ స్థితిలో ఉన్నప్పటికీ నీ నామాన్ని స్తుతించటం మరిచిపోకుండా నీ పాదాల దగ్గర కొనియాడే కృపను అనుగ్రహించండి నాయన. ఇంకా దూర ప్రాంతాల ప్రయాణమే వెళ్ళుచున్నారు మీ రాత్రి ప్రభా. దూర ప్రాంతాలు వెళ్ళుచున్న బిడ్డలను కనికరించండి. విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలను కనికరించండి ప్రభా. జాబ్స్ కోసం, స్టడీస్ కోసం వెళ్ళిన బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేయండి. వారికి కావలసిన సహాయమును మీరు వారికి తోడుకొని రమ్మని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ఇంకెవరైనా గృహాలు చేరక ఇబ్బందులు ఉన్నట్లయితే వారిని జ్ఞాపకం చేసుకో. హాస్పిటల్లో ఉండి డాక్టర్స్ దగ్గర నా తండ్రి ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో. డాక్టర్ల పరమ డాక్టర్ ముట్టి స్వస్థపరచండి. యాక్సిడెంట్ అయిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. కాళ్ళు చేతులు విరిగి ఇబ్బంది పడుచున్నారేమో, ఆపరేషన్స్ కోసం సిద్ధపడుచున్నారు బిడ్డలను భద్రపరచండి నాయన. వారికి నాయన కావలసిన సహాయాన్ని మీరు అందించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. ప్రతి విధమైన అవసరత అక్కర్లన్నీ మీరు మాకు తీర్చే సహాయకుడిగా, సంరక్షకుడిగా ఉండి నడిపించండి. ఈ రాత్రంతయు నా తండ్రిని దయగల రెక్కల కింద భద్రపరచండి నాయన. నాయన వేకువనే లేచి నీ పాదాల దగ్గర స్తుతించి గణపరిచే కృప ధన్యతను మాకును, మా ప్రియ బిడ్డలకును, మా కుటుంబాలకును, మా రక్తసంబంధికులకును, ప్రతి ఒక్క బిడ్డలకు మీరే అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానయ్యున్న యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడుచున్నాము అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులనంత నాశనం, ప్రవేశ రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.